అండి, welcome back to our channel Gouthami creation. చాలామంది blouse cutting నేర్చుకునే వాళ్ళు అండ్ blouse cutting చేస్తున్న వాళ్ళు హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు హ్యాండ్ యొక్క కర్వ్ షేప్ పర్ఫెక్ట్గా రావట్లేదు అండ్ అదేవిధంగా ఈ ప్లేస్లో చంక భాగంలో ముడతలు వస్తున్నాయని చెప్తున్నారు. సో మనం హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు ఖచ్చితంగా మనకి ఈ పాయింట్ తెలిసింది అని అనుకోండి, మనకు ఈ చంక భాగంలో వచ్చే ముడతలు అనేవి రాకుండా మ్యాక్సిమం ట్రై చేయొచ్చు. సో మనం పర్ఫెక్ట్ మెథడ్లో హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలి అనేది మనం ఈ వీడియోలో అయితే క్లియర్గా చూద్దాం. మీ అందరికీ తెలుసు, ఇటు సైడ్ మనం వెనకాల భాగం కట్ చేసేసుకున్న తర్వాత ఖచ్చితంగా హ్యాండ్స్ అయితే ఇక్కడే కట్ చేసుకోవాలి. కొందరు కొందరు ఏం చేస్తారంటే ముడత అంటే అతుకులు అనేవి పడకుండా క్లాత్కి హ్యాండ్స్ అనేవి ఇక్కడ తీస్తారు. సో ఇక్కడ తీసిండ్రు అనుకోండి, ఖచ్చితంగా మీకు ముడతలు అనేవి వస్తాయి. ఖచ్చితంగా హ్యాండ్కి లైన్స్ అనేవి ఇలా పొడుగులు ఉండాలి. ఒకవేళ మీకు లైన్స్ అనేవి అడ్డం వచ్చినాయి అనుకోండి, అడ్డం ముడతలు అయితే వచ్చేస్తాయి. సో నేను చెప్పేది ఏంటి అంటే హ్యాండ్ కట్ చేసేటప్పుడు ఈ లైన్స్ అనేవి పొడుగులు ఉండాలి కాబట్టి మనం ఈ ప్లేస్లో కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ ఇది మనకి డబుల్ ఫోల్డ్ చేసి ఉంది. దీన్ని మళ్ళీ మనం డబుల్ ఫోల్డ్ చేసుకున్నాం అనుకోండి, ఒకేసారి రెండు చేతులు అయితే కట్ చేసేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ వరకు మనం ఫోల్డ్ చేసుకోకుండా నేను ఎక్కడి వరకు ఫోల్డ్ చేస్తున్నాను అంటే ఇదిగోండి ఇలా ఫోల్డ్ చేస్తున్నా ఇక్కడ వరకు మాత్రమే. ఎందుకు అనేది నేను కట్ చేసేటప్పుడు మీకు అర్థమైపోతుంది. సో ఈ విధంగా క్లాత్ అనేది ఫోల్డ్ చేసేసుకున్న తర్వాత కిందికి పోగులు పోగులు ఎక్కువ తక్కువ ఉంది కాబట్టి స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఆ తర్వాత మీరు పైపింగ్ వేసేటట్టు ఉంటే పావించు, హెమ్మింగ్ కోసం అయితే వన్ ఇంచు తీసుకోండి. ఇక్కడ నేను పైపింగ్ కోసం వన్ ఇంచ్ అయితే తీసేసుకుంటున్నా. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మనకు కావాల్సిన హ్యాండ్స్ యొక్క పొడుగు, హ్యాండ్ యొక్క పొడుగు వచ్చేసి తొమ్మిది ఇంచులు. ఇదిగోండి, హ్యాండ్ యొక్క పొడుగు తొమ్మిది ఇంచులకి మార్క్ చేసేసుకొని ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటున్నా. ఈ హాఫ్ ఇంచ్ ఎందుకోసము అంటే కుట్టు కోసం. మనం చేతులు అనేవి భుజానికి జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ లోపలికి వస్తుంది కదా, అందుకోసం ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకుంటున్నా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఇక్కడ హ్యాండ్ యొక్క ఫిట్టింగ్, మనకి ఇక్కడ మోచేయి దగ్గర ఫిట్టింగ్ ఎంత ఉందో కొలుచుకోవాలి. సో కొలుచుకున్నప్పుడు ఎంత వచ్చింది, పదకొండు. పదకొండుల సగం ఎంత, ఐదున్నర. ఇదిగోండి ఇక్కడ ఐదున్నర ఇంచులకి మార్క్ చేసేసుకుంటున్నా. అండ్ ఇప్పుడు హ్యాండ్ యొక్క పొడుగు తొమ్మిది ఇంచులు ఉంది. సరే, ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకుంటా ఆగండి, అంటే కస్టమర్ నాకు డైనమాలా చెప్పిండ్రు ఇటు అటు అని, అందుకోసమే ఇక్కడ వరకు నోట్ చేసుకుంటున్నా పది ఇంచులకి. సో ఈ విధంగా తీసేసుకున్న తర్వాత హ్యాండ్స్ యొక్క పొడుగు మనకి తొమ్మిది ఇంచుల కంటే సారీ ఎనిమిది ఎనిమిది కంటే ఎక్కువ ఉన్నా కూడా అవి మోచేతి చే మోచేతి వరకు ఉన్న చేతుల కిందకే వస్తాయి. సో మన బ్లౌజ్ యొక్క హ్యాండ్స్ మోచేతి వరకు ఉన్నప్పుడు హ్యాండ్ యొక్క డౌన్ అనేది మూడున్నర ఇంచులు ఉండాలి. ఇదిగోండి, ఇది కదా మన పొడుగు లైను, మీకు రెండు లైన్లు రావు, ఒక లైన్ వస్తుంది. ఈ హ్యాండ్ యొక్క డౌన్ మూడున్నర ఇంచులు తీసుకోండి. ఇక్కడ నుండి మూడున్నర ఇంచులకి మార్క్ చేసేసుకుంటున్నా. మూడున్నర ఇంచులకి మార్క్ చేసేసుకొని ఇలా ఒక స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసేసుకోండి. సో ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మన బ్లౌజ్ యొక్క చంక కొలత ఆల్రెడీ మనం వెనకాల భాగం కట్ చేసుకునేటప్పుడు మాత్రమే కొలుచుకుంటాం. ఇదిగోండి, ఈ చంక కొలత ఎంత ఉన్నది అనేది ఒకసారి కొలుచుకోండి. పైన హాఫ్ ఇంచ్ కుట్టు కోసం పోతుంది కదా, హాఫ్ ఇంచ్ వదిలేసి ఇక్కడ నుండి ఇదిగోండి ఇక్కడ వరకు ఎనిమిది. ఇక్కడ ఇవి రెండు లైన్లు ఎందుకు ఉన్నాయంటే బ్లౌజు కటింగ్లో కొన్ని మిస్టేక్స్ గురించి, కొన్ని ప్రాబ్లమ్స్ రాకుండా ఎలా కట్ చేసుకోవాలి అనేది నేను మన ప్రీవియస్ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసినాను. మీకు డౌట్ ఉంటే ఒకసారి చూడండి. ఇప్పుడు ఇక్కడ వరకు కోల్చుకుంటే మనకి ఎంత వచ్చింది, ఎనిమిది పాయింట్ ఏడు ఇంచులు. ఇదిగోండి ఎయిట్ పాయింట్ సెవెన్, ఇది మన fitting line eight point seven inches. ఇదేమో జస్ట్ లూజ్ కోసం మనం తీసుకున్నాం. ఈ లూజ్ ఎంత తీసుకున్నాం, టూ ఇంచెస్ లూజ్ తీసుకున్నాం. ఎనిమిది పాయింట్ ఏడు ఇంచులు ప్లస్ టూ ఇంచెస్ లూజ్ తీసుకున్నాం. క్లియర్ కదా? మళ్ళీ ఒకసారి చూడండి, పైన హాఫ్ ఇంచ్ కుట్టు కోసం వదిలేసి ఇది ఎంత తీసుకున్నామో ఒకసారి నోట్ చేసేసుకోండి, ఎనిమిది పాయింట్ ఏడు ఇంచులు. ఇప్పుడు ఈ హ్యాండ్స్ అనేవి ఈ చంక భాగంలోనే జాయిన్ చేస్తాం, అవునా? ఈ చంక కొలత మన హ్యాండ్ యొక్క చంక కొలత పర్ఫెక్ట్గా మ్యాచ్ అయిందనుకోండి, మనకి ఈ చంక భాగంలో లూజు రాదు, టైట్ రాదు, అలా అని ముడతలు రాకుండా ఉంటుంది. సో మీరు ఖచ్చితంగా హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ఈ వెనకాల భాగం యొక్క చంక కొలత ఎంత ఉందో మన హ్యాండ్స్ యొక్క చంక కొలత కూడా అంతే ఉండే విధంగా చూసుకోండి. ఇప్పుడు ఎంత ఉంది, ఎనిమిది పాయింట్ ఏడు ఇంచులు. ఇప్పుడు సేమ్ అదే ఎనిమిది పాయింట్ ఏడు ఇంచులు తీసుకుంటున్నా. ఈ ఎనిమిది పాయింట్ ఏడు ఇంచులు అనేది పొడుగు లైన్ పైన పెట్టుకోండి. ఎనిమిది పాయింట్ ఏడు ఇంచులు పొడుగు లైన్ పైన పెట్టి జీరో అనేది ఈ డౌన్ పైన తీసేసుకోండి. సో ఇది వచ్చేసి మనకి హ్యాండ్స్ యొక్క ఫిట్టింగ్ లైన్. ఇప్పుడు ఇవి రెండింటిని కలుపుకుంటూ ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. అండ్ అదే విధంగా మనం స్టిచ్ చేసేటప్పుడు ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకోవద్దు, ఇలా కొంచెం రౌండ్గా స్టిచ్ చేసుకోవాలి. అప్పుడు మాత్రమే మనకి ఇలా ముడతలు వచ్చేవి రాకుండా ఉంటాయి. సో మీరు ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేస్తే ఇక్కడ కొంచెం లూజ్ అయిపోతుంది, లూజ్ అయిపోయి ఇట్లా అడ్డం ముడతలు వస్తాయి. సో గుర్తుపెట్టుకోండి, స్టిచ్ చేసేటప్పుడు ఇలా రౌండ్గా స్టిచ్ చేసుకోండి. అండ్ ఫిట్టింగ్ లైన్ మార్క్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ లూజ్ ఎంతైతే తీసుకున్నాం, టూ ఇంచెస్ లూజ్ తీసుకున్నాం కదా, సేమ్ ఇక్కడ కూడా అంతే లూజ్ తీసుకోవాలి. ఎందుకు అంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ప్రాబ్లం కాకుండా ఉంటుంది. ఇక్కడ హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు ఏమవుతుంది, మీరు ఇక్కడ సమానంగా తీసుకోకపోతే ఒకటి ఎక్కువ అవుతుంది, ఒకటి తక్కువ అవుతుంది. అప్పుడు ఏం చేస్తారు, అరే ఎక్కువ తక్కువ వస్తుంది కదా అని క్లాత్ అనేది ఇట్లా గుంజుతారు. గుంజినప్పుడు ఏమవుతుంది, ఆటోమేటిక్గా చంక అనేది లూజ్ అయిపోతుంది. సో చంక అనేది లూజ్ అయిపోయినప్పుడు ఎట్ the same time మీకు ఇక్కడ సన్న సన్న ముడతలు అనేవి వచ్చేస్తాయి. సో మీరు అనుకుంటారు నేను కటింగ్ బాగానే కట్ చేసినాను కదా, ఎందుకు ఈ మిస్టేక్స్ అవుతున్నాయి, నాకే రావట్లేదా అనుకుంటారు. సో మీకు రాకపోవడం కాదు, మీరు చేసే చిన్న మిస్టేక్ వల్ల ఈ ప్లేస్లో ముడత అనేది వస్తుంది. అందుకోసమే ఇక్కడ మార్జిన్ ఎంత ఉందో ఇక్కడ కూడా మార్జిన్ అంతే తీసుకున్నాం అనుకోండి, స్టిచ్ చేసేటప్పుడు సమానంగా ఇక్కడ వరకు వచ్చేస్తుంది. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత హ్యాండ్ కర్వ్ పర్ఫెక్ట్ షేప్ రావట్లేదు అంటున్నారు కదా, అలాంటి వాళ్ళు ఎలా తీసుకోవాలో చెప్తాను. ఇప్పుడు ఇది మన ఫిట్టింగ్ లైన్. ఫిట్టింగ్ లైన్ దగ్గర నుండి స్ట్రైట్గా ఇటు ఒక లైన్ డ్రా చేసేసుకోండి. ఫిట్టింగ్ లైన్ దగ్గర నుండి స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పోర్షన్ ఉంది కదా, ఈ పోర్షన్ని కరెక్ట్గా మనం డివైడ్ చేసుకుందాం. అంటే నాలుగు భాగాలుగా మలిచేసుకుందాం. ఇదిగోండి, ఏం లేదు, ఉన్న ప్లేస్ మొత్తంని మధ్యలోకి ఫోల్డింగ్ ఎలాగ పెట్టేసుకొని కట్ చేసేసుకుంటున్నా. ఇప్పుడు ఇలా నాలుగు పార్టీషన్స్ వేసుకున్నాం కదా, పార్టీషన్స్ వేసుకున్న తర్వాత బాక్స్ లాగా డ్రా చేసేసుకోండి. ఓకే, ఈ విధంగా తీసేసుకున్న తర్వాత సేమ్ ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి మూడున్నర ఇంచులు తీసుకున్నాం కదా, ఈ మూడున్నర ఇంచులు తీసుకున్నది కూడా మధ్యలోకి ఫోల్డ్ చేసుకోండి. ఈ లైన్ ఎందుకు వచ్చింది అంటే స్టార్టింగ్లో నేను పొడుగు కరెక్ట్గా నోట్ చేసుకోకపోతే వచ్చింది, అంతే తప్ప మీకు ఈ లైన్ రాదు. ఓకే, ఇప్పుడు చూడండి, one box, two box, three, four, four boxes వచ్చినాయి. ఇప్పుడు మన మిడిల్ ఏది, ఇదే కదా మన సెంటర్. ఇప్పుడు ఈ పాయింట్ దగ్గర నుండి ఇక్కడికి మార్క్ చేసుకోవాలి. మార్క్ చేసేటప్పుడు ఇలా గీతలా గీస్తే ఎలా ఉంటుంది, సో మనకి షేప్ అనేది రాదు. సో అప్పుడు ఏం చేయాలి అంటే జస్ట్ కర్వ్ లాగా మార్క్ చేసేసుకుంటున్నా. ఇదిగోండి, కొంచెం గీత కంటే పైనుండి రావాలి కర్వ్. మళ్ళీ ఇది ఎక్కడికి కలవాలి, ఇక్కడికా కాదు, ఇక్కడికంటే లోపలికి వన్ ఇంచు మార్క్ చేసేసుకోండి. ఇక్కడ నుండి లోపలికి వన్ ఇంచు మార్క్ చేసేసుకోండి. వన్ ఇంచు మార్క్ చేసేసుకొని ఈ పాయింట్ ఈ వన్ ఇంచ్కి మార్క్ కలిపేసేసేయండి. ఇక్కడ నుండి ఇక్కడికి, ఇక్కడ నుండి ఇక్కడికంటే వన్ ఇంచ్ కిందికి ఒక లైన్ వచ్చేసింది. ఇప్పుడు మీకు ఇంకొక లైన్ రావాలి. ఇది సెంటర్ పాయింట్ కంటే కిందికి ఉంది కదా, సెంటర్ పాయింట్ కంటే కిందికి తీసేసుకొని ఈ ప్లేస్లో ఒక లైన్ డ్రా చేసేసుకొని ఇక్కడ ఒక టూ ఇంచెస్కి మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుండి ఈ టూ ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్న లైన్కి టచ్ కావాలి. సో టచ్ చేసేటప్పుడు ఏం చేయాలి అంటే ఈ ఫస్ట్ బాక్స్ ఉంది కదా, ఈ ఫస్ట్ బాక్స్ మొత్తంని కలిపేసుకోండి. స్ట్రైట్గా ఉంది కదా, కొంచెం రౌండ్గా చేసేసుకుంటూ ఈ టూ ఇంచ్ బాక్స్ మార్కింగ్ చేసేసుకొని ఇటు కార్నర్కి కలిపేసుకోండి. ఇవేందక్క మనకు కావాల్సింది ఒకటే మార్కింగ్, కానీ మీరు డబుల్ డబుల్ ఎందుకు గీస్తున్నారు అని అనుకుంటారు కదా, చూపిస్తాను చూడండి. సో మీరు కట్ చేసుకుంటే ఇలా వస్తుంది. ఓకే, కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ మిడిల్లో ఖర్చు మార్క్ పెట్టుకోవాలి. ఖర్చు మార్క్ పెట్టుకొని ఇలా ఓపెన్ చేసేసుకున్న తర్వాత ఒక సైడ్ ఏమో మనం కట్ చేసుకోవద్దు, ఒక సైడ్ ఏమో ఎక్స్ట్రా లోతు అనేది కట్ చేసుకోవాలి. ఒక సైడ్ ఇలా కట్ చేసుకోవాలి, ఒక సైడ్ కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ కట్ చే ఎందుకు కట్ చేయాలి అంటే దీన్ని ఏమంటామంటే లోతు అంటాం. లోతు ఎందుకు తీయాలి అంటే ఇప్పుడు మీరు మొబైల్ చూస్తున్నారు, మీ హ్యాండ్ మూమెంట్ ఎటు ఉంది, ముందుకుంది. సో చంక భాగంలో మీకు ముడతలు వస్తాయి. సో ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే ఈ లోతు అనేది తీసుకోవాలి. ఈ లోతు తీసింది మనం ఫ్రంట్ సైడ్లో స్టిచ్ చేసుకోవాలి. లోతు తీయంది వచ్చేసి మనం బ్యాక్ సైడ్ ఉండే విధంగా స్టిచ్ చేసేసుకోవాలి. ఓకే, లోతు తీయంది బ్యాక్ సైడ్, తీసింది ఫ్రంట్ సైడ్లో ఉండాలి. అండ్ అదేవిధంగా ఇక్కడ నేను ఎందుకు ఫోల్డింగ్ ఇలా చేసినాను అంటే మీరు ఇలా ఫోల్డ్ చేసుకున్నారనుకోండి, ఇక్కడ జాయింట్స్ పడతాయి అనే విషయం మనకు తెలుసు. అప్పుడు నాలుగు సైడ్లు జాయింట్స్ పడతాయి. ఇలా ఫోల్డ్ చేయడం వల్ల జాయింట్స్ అనేవి కేవలం టూ సైడ్స్ మాత్రమే పడతాయి. సో స్టిచ్చింగ్ అనేది నీట్గా ఉంటుంది, ఫాస్ట్గా అవుతుంది, ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది. దాన్ని ఇలా ఫోల్డ్ చేసుకున్నాను తప్ప వేరే రీజన్ ఏం లేదు. లేదు మేము ఈక్వల్గా ఫోల్డ్ చేసుకుంటామంటే మీ ఇష్టం, మీరు ఎలా అయినా ఫోల్డ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ నేను లోతు అనేది స్టిచ్ చేసేటప్పుడు తీస్తాం. ఇక్కడ జాయింట్స్ పడతాయి కదా, జాయింట్స్ వేసేసుకున్న తర్వాత లోతు అనేది తీసేసుకుంటా. ఈ విధంగా కట్ చేసుకోవడం వల్ల మనకి హ్యాండ్స్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతాయి. అండ్ నేను ఒకటి చూపిస్తాను చూడండి. ఇప్పుడు వెనకాలది చేతులు, ఇప్పుడు ఇవి రెండు జాయిన్ చేసేటప్పుడు ఇలా మీకు పర్ఫెక్ట్గా వచ్చేస్తాయి. సో ఈ లైన్ ఈ లైన్కి పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతాయి. అప్పుడు మనకి చంక భాగంలో లూజు టైట్ అనేది రాదు. బై మిస్టేక్ ఒకవేళ వచ్చినా కూడా మనం స్టిచ్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. లూజ్ అయింది అని కస్టమర్ వస్తే టైట్ చేసుకున్నా మీకు చెస్ట్ పార్ట్కి కానీ చంక భాగానికి కానీ ప్రాబ్లం ఉండదు. కొందరు టైట్ అయితే లూజ్ చేసుకున్నా, లూజ్ చేసుకున్నా టైట్ చేసుకున్నా ఏం ప్రాబ్లం ఉండదు. ఒకవేళ మీకు అన్ఈక్వల్గా వచ్చింది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఈ చంక కొలత ఈ చంక కొలతకి మ్యాచ్ కాలి, అప్పుడు కస్టమర్ చెస్ట్ లూజ్ అయింది అని వచ్చిర్రు. చెస్ట్ లూజ్ అయింది అని వచ్చినప్పుడు మనం చెస్ట్ టైట్ చేయడానికి ఇక్కడ వరకు కుట్టేస్తాం. అప్పుడు హ్యాండ్ యొక్క చంక కొలత కూడా టైట్ చేసినాం అనుకోండి, బ్లౌజ్ వేసుకోవడానికి ప్రాబ్లం అవుతుంది, ముడతలు వస్తాయి, భుజాలు జారిపోతాయి. సో ఇక్కడ చెస్ట్ లూజ్ చేసినాం అనుకోండి, ఇక్కడ వరకు లూజ్ చేస్తే ఆటోమేటిక్గా చంక లూజ్ అయిపోతాయి. చంక లూజ్ అయిపోతే మళ్ళీ ముడతలు వస్తాయి అండ్ భుజాలు కూడా జారిపోతాయి. సో బ్లౌజ్ యొక్క భుజాలు జారకుండా అదేవిధంగా మనకి హ్యాండ్స్ షేప్ పర్ఫెక్ట్గా రావాలి అన్నా కూడా మనం ఈ మెథడ్లోనే కట్ చేసుకోవాలి. అప్పుడు మాత్రమే మనకి బ్లౌజ్ అనేది హండ్రెడ్ పర్సెంట్ సెట్ అయిపోతాయి. సో వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. కొత్తగా మన పేజ్ని మన ఛానల్ ఎవరైనా చూసే వాళ్ళంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన పేజ్ని చూసి మన ఛానల్ చూసి నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే, మీరు ఎవరైనా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసిన ఫొటోస్, మీకు ఏమైనా డౌట్ ఉన్నా నాకు gouthami creations Karimnagar ఇన్స్టాగ్రామ్ పేజ్లో అయితే మీరు నాకు ఫొటోస్ అయితే షేర్ చేయొచ్చు. ఓకే, సో వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thank you for watching. Bye.